అందరూ ఆంధ్రప్రదేశ్ అంతా తల్లులందరూ పండగ చేసుకునే రోజు. ఎందుకంటే గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు పది సూపర్ సిక్స్ హామీలు ఇచ్చినారు. అంటే గ్యాస్ ఇస్తాం, మహిళలకు ఉచిత బస్సు ఇస్తాము, తర్వాత ఫీజు పిల్లలకందరికీ తల్లికి వందనం ఇస్తాం, రైతులకి ఇరవై వేలు ఇస్తాము అని ఆరు హామీలు ఇచ్చినారు. అప్పట్లో జ జగన్ ప్రభుత్వం వాళ్ళు ఏం చేసినారంటే తప్పుడు ప్రచారం, ఆయనకి ఎట్లా ఇస్తారు, అంతమందికి ఇస్తారా, అదంతా నమ్మకం నమ్మొద్దండి అని చెప్పి తప్పుడు ప్రచారం చేసి ఓడగొట్టాలా, ఎలా అంటే తెలుగుదేశం పార్టీ రాకూడదనే ఉద్దేశంతో అప్పుడు తప్పుడు ప్రచారం చేసి ప్రజలందరూ ఏకమై చంద్రబాబు మాట గారి ఖచ్చితంగా ఇస్తారనే ఉద్దేశంతో ప్రజలు ఎంతో ఘన విజయంని సాధించి ఈరోజు ఆ నమ్మకాన్ని పెట్టిన చంద్రబాబు గారు మొదటిసారిగా గ్యాస్ మొత్తం సబ్సిడీ ఇచ్చినారు. తర్వాత పింఛన్లు ఒకేసారి నెలకు రాకముందే ముప్పై తారీఖే పేదలకి ముసలికి ఇబ్బంది పడతారని ఇబ్బంది పడతారు ఆరోగ్యపరంగా అని చెప్పి ఒక ముందు రోజే ఇస్తున్నాడు. తర్వాత ఈరోజు తల్లులకి ప్రతి ఒక్క పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం ద్వారా పదిహేను వేలు ఇవ్వడం వల్ల పిల్లలకి చదువుకునే దానికి ఇబ్బంది లేకుండా, ఫీజులు కట్టడానికి తల్లులకి తల్లిదండ్రులకు ఇబ్బంది లేకుండా చేశారంటే ఘనత చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారు కూడా ఈ ఈ సభాముఖంగా మేము ఎంతో కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।